ముగ్గురు మైనర్ 10వ తరగతి విద్యార్థినిల మిస్సింగ్ నిజామాబాద్ జిల్లాలో కలకలం సృష్టించింది. నిజామాబాద్ జిల్లా నవీపేట్లో ముగ్గురు 10వ తరగతి ముగ్గురు విద్యార్థినులు గురువారం పాఠశాలకు వెళ్లి రాత్రి అయినా ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు నవీపేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు నవీపేట్ పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తప్పిపోయిన బాలికల కోసం ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే విద్యార్థిని ఆచూకీ లభ్యం కాగా మేడం వరలక్ష్మి, గడ్డం రవళిక అనే విద్యార్థినిల ఆచూకీ లభ్యం కాలేదు. ఆచూకీ తెలిస్తే డయల్ 100 లేదా సంబంధిత పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు తెలిపారు. అయితే ముగ్గురు విద్యార్థులు సైతం కలిసి వెళ్లినట్టు సమాచారం. అయితే ముగ్గురిలో ఒకరి ఆచూకీ లభ్యమంగా మరో ఇద్దరి ఆచూకీ లభ్యం కాలేదు. అసలు ముగ్గురు విద్యార్థులు ఎక్కడికి వెళ్లారు, అసలు ఏం జరిగింది అనే విషయాలు ఇంకా తెలియరాలేదు.
బుజ్జి యథావిధిగా రోజు స్కూల్ మాదిరిగానే తయారవుతుంది. స్కూల్ టైం అయింది, 9 గంటలకు ఫోన్ వచ్చింది. ఎవరమ్మా అని ఫోన్ లేపిన అంటే మరి గుంజిలి క్లాస్మేట్ను అని ఫోన్ చెప్పింది. ఆ ఫోన్ చెప్పేవారికి అమ్మ వాళ్ళు మీ క్లాస్మేట్ అట అని ఫోన్ ఇచ్చాను. ఇస్తే అంటే ఈ మధ్యలో క్లాసెస్ పెడుతుర్రని ఆమె దగ్గర చిన్న ఫోన్ 2 నెలల కోలే ఇచ్చిన, అది కూడా ఫోన్ అప్పటి నుంచి లేదు, ఆమె ఎక్కువ వాడదు. అయితే 2 నెలల కోలనే చీకటి అవుతుంది, నేను పొలాలకు పోతే అప్పుడప్పుడు పనికి పోతుంది అని కాబట్టి ఇక ఉండని, ఇక నైట్ బస్సు టైం దొరకపోతే నేను వచ్చి తోలకపోతా అన్నట్టుగా ఆమె అందులో బ్యాలెన్స్ చూస్తే ఇప్పుడు అయినా ఇక ఈ స్కూల్ టీచర్ మాకు 4 మధ్య చేసింది, మీ పాప స్కూల్ రాలే అని. మేడం నేను ముంగటుండి నా ముంగట తయారై వచ్చింది, ఏదో బ్యాగ్ వేసుకుంది అంటే రాలేదు సంజయ్ రాలేదు అంటే నేను వచ్చినాక నేను రేపు పొద్దుగాల తోలుకొస్తాను మేడం, ఒకవేళ మరి ఎటు పోయింది ఏమో మరి ఇంత అనుకొని పార పట్టుకొని పని చేసుకుంటున్నా వాళ్ళ పొలంలో కైకిలు పోయింది. అంతలోకి 6 అవుతుంది, అంత 7 8 చూసేవరకంటే ఇక్కడ ఇక్కడ ఎత్తినట్టు చేసినాం కానీ ఇక దొరకలేదు. దొరకపోవడం వల్ల ఇక పోలీసు శాఖకు నేను ఇవ్వాలని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ శాఖను అభినందించి మా పాపను పట్టేయగలరని నాకు ఇది చేస్తున్నాను సార్.
గడ్డం రవళిక, వరలక్ష్మి, గడ్డం రవళిక, ఇంకొక పిల్ల శిరీష. అయితే వీళ్ళేం చేసిండ్రు, 31కి వస్తారు కదా సార్ ఎవరి ఇంటికన్నా వస్తే మేమేం చేసినాము, దావత్ ఇవ్వ దావత్ ఇవ్వ ఆంటీ అంటే ఇచ్చిన దావత్ అంటే ఏదో స్ప్రైట్ పోయేదానికి ఇచ్చిన. తాగిండ్లు. తాగినాక అదే తెల్లారి వాళ్ళు ఏం ప్లాన్ వేసుకున్నారో తెలియదు, మంచిగా వాళ్ళు ఏం ప్లాన్ వేసుకున్నారో తెలియదు. అయితే ఏం చేసిర్రు ఇక మరి బ్లాక్ డ్రెస్ మా పాప వేసుకున్నది, ఇంకొక పిల్ల కూడా బ్లాక్ డ్రెస్ వేసుకుని వచ్చింది, మాకు తెలియదు. ఆ పిల్లలు ఏం చేసిర్రు ఇక మాకు ఎక్కడ దాకా పోయారో తెలియదు మాకు. ఎప్పుడు తెలిసిందంటే 5:30కు తెలిసింది. ఏమని ఈ ముగ్గురు పిల్లల ముచ్చట తెలియదు. అలా హనుమాన్ పారంకి పోయినాకనే తెలిసింది నాకు. ఏమని వరం కూడా లేదు, మీ ఇంటికి వచ్చిందా అని ఆమె వాళ్ళ నాన్న అంటాడు. సిరీస్ అమ్మనేమో వీళ్ళు మా గుట్టకు వచ్చిర్రు, లింగమేగ గుట్టకు. మేమేమో వాళ్ళ ఇంటికి పోయినాం. అయితే మా పాప అన్నది ముగ్గురు పిల్లలు అన్నది, ఒక్క పిల్ల దొరికింది, ఇంకో పిల్ల దొరకలేదు. అంతే స్కూల్ కని వెళ్ళిండ్రు. ఇక ఇట్లా బస్సు మీద పోయింది తెలియదు, ఎక్కడ పోయింది తెలియదు సార్ మాకు. అంతే అంతే సార్.
నవీపేట్ మండలంలోని నవీపేట్ గ్రామ పరిధిలో గల ఒక హై స్కూల్కి సంబంధించి ముగ్గురు బాలికలు, 10వ తరగతి చదువుతున్న మైనర్ బాలికలు నిన్న ఉదయం వారి ఇళ్లలో స్కూల్కి వెళ్తున్నామని చెప్పి వెళ్ళడం జరిగింది. రాత్రి వరకు రాకపోయేసరికి స్కూల్లో కనుగొనగా స్కూల్కు రాలేదని చెప్పి చెప్పినారు. తర్వాత మన పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళ వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు కలిసి వెళ్ళినట్టుగా దర్యాప్తులో తేలింది. అదేవిధంగా వెతుకుతుంటే నిన్న అర్ధరాత్రి సమయంలో 3 గంటలకి ఒక అమ్మాయి దొరికింది. ఇంకొక ఇద్దరు అమ్మాయిల కోసం ఆ రెండు టీములు గాలిస్తున్నాయి. త్వరలోనే వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది.